नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఇట్లాంటి మేజర్ రోడ్స్ని, ఇది ఎన్నో పుణ్యక్షేత్రాలు, వేములవాడ దగ్గర ఉన్న పుణ్యక్షేత్రం, మరి సిరిసిల్ల నుంచి మా దగ్గర శబరిమాత పుణ్యక్షేత్రం కలుపుకుంటూ పోతుంది అధ్యక్ష. మరి దీనివల్ల బిజినెస్ ఇంప్రూవ్మెంట్, ఎల్లారెడ్డి ఈరోజు వెనుకబడ పడిపోయింది, కనెక్టివిటీ లేకుండా. మరి దీనివల్ల మరి మంత్రి గారిని కూడా నేను కోరడం జరిగింది. వారు ఇమీడియట్గా వెరీ గుడ్ రెస్పాన్స్తోని నాకు మరి వారి ఇమీడియట్ ఆఫీసర్స్తో కూడా మాట్లాడి the proposal proposal has been submitted అధ్యక్ష. సో దీనివల్ల చాలా డీప్ కర్వ్స్ వలన ఈ కొత్త డిజైన్లో ఫోర్ లేన్లో తీసుకురావాలని కోరుతున్నాం అధ్యక్ష. అయితే ఎల్లారెడ్డి అనే ప్రాంతానికి దీనివల్ల ఒక బైపాస్ కూడా పెట్టాలని చెప్పేసి కూడా మీ మీ ద్వారా మంత్రి గారిని కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మరి మొన్ననే మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు కూడా they have submitted, they've to been to Delhi. ఆరి గడ్కరీ గారితో కూడా మాట్లాడి నేను చెప్పడం జరిగింది.